వార్తల్లోకి తిరిగి స్వాగతం. ఖమ్మంలో రైతు బజార్ ఏర్పాటు చేశారు. ఇక్కడ కేవలం స్వయంగా పంటలు పండించే రైతులు మాత్రమే కూరగాయలు అమ్ముకోవచ్చు. నగరపాలక సంస్థ నిధులతో నలభై ఒక్క లక్షల రూపాయల ఖర్చుతో డెబ్బై ఆరు స్టాల్స్ నిర్మించారు. గూగుల్ సర్వే ద్వారా రెండు వందల యాభై మంది రైతులను గుర్తించి వారికి స్థలం కేటాయించారు. ఈ రైతు బజార్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గిరిజన రైతుల కోరిక మేరకు ఈ బజార్ను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. కోవిడ్ సమయంలో మూతపడిన రైతు బజార్ను మళ్లీ ఆధునికంగా నిర్మించి రైతులకు సౌలభ్యంగా తీర్చిదిద్దామన్నారు. ఇక్కడ నేరుగా రైతులే కూరగాయలు అమ్ముకునేలా అవకాశం కల్పించినట్టు చెప్పారు. ఖమ్మం జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి ఎంఏ అలీ మాట్లాడుతూ ఈ రైతు బజార్లో కేవలం ఆకుకూరలు, కూరగాయలు మాత్రమే విక్రయిస్తారన్నారు. ఇతర రైతు బజార్లో మాదిరిగా కిరాణా సరుకులు, ఇతర సరుకులను విక్రయించరని తెలిపారు. దళారులు, రైతులు కాని వ్యక్తులు ఇక్కడ కూరగాయలు విక్రయించడం నిషేధమని చెప్పారు. మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలోనే నిర్వహణ ఉంటుందన్నారు.
రైతులు తాజా కూరగాయలు అమ్ముకుని వాళ్ళ యొక్క సౌకర్యంతో పాటు ఖమ్మం పట్టణ ప్రజలకు కూడా సౌకర్యంగా ఉంటుందని చెప్తే ఆయన గారు మళ్ళీ మూతపడ్డ దాన్ని మళ్ళీ ప్రారంభించారు. కేవలం పంట పండించి తీసుకొచ్చి అమ్ముకునే వాళ్ళకే స్థానం ఇవ్వాలి. మొక్కజొన్నలు కూడా బాగా పండినాయి, మీరు ఈ రోజు నుంచే కొనుగోలు చేయాలని చెప్తున్నారు. నేను డైరెక్టర్ మార్కెటింగ్ కూడా ఈ రోజు ఆదేశాలు ఇస్తున్నా. ఈ రోజు కానీ రేపు ఉదయం నుంచి మొక్కజొన్నల కొనుగోలు కూడా ప్రారంభించమని చెప్పి.
ఈ అన్ని విశాలముగా షెల్స్ డెబ్బై ఆరు షెడ్లు స్టాల్స్తో మనము నలభై ఒకటి లక్షల వ్యయంతో మనము ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో రైతు బజార్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు నేరుగా మన వినియోగదారులకు తాజా కూరగాయలు మరియు గిట్టుబాటు ధర పొందాలనే ఉద్దేశంతో రైతు బజార్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ మార్కెట్ ఏర్పాటు చేసిన కాక మాకు మంచిగా సంతోషంగా ఉంది.
రైతు మారయ్య మాట్లాడుతూ ఇక్కడ మార్కెట్ ఏర్పాటు చేయడం వల్ల రైతు కుటుంబాలు బాగుపడతాయన్నారు.
ఈ రైతు మార్కెట్లో మాకు ఆదాయం ఉంది. మేము కూరగాయలు పండించి మంచిగా అమ్ముకోవటానికి మాకు ఆదాయం బాగుంటుంది. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు మార్కెట్ ఏర్పాటు చేశాడు. దాన్ని గురించి మాకు మంచిగా ఆదాయంగా మంచిగా మాకు లాభాలు.